ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము నాలుగో వచనము ఏడో వచనము. యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావం గలది. ఏడో వచనం, యెహోవా స్వరము అగ్నిజ్వాలలను ప్రజ్వలింపజేయుచున్నది, యెహోవా స్వరము అరణ్యమును కదిలించును. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, నాలుగో వచనంలో యెహోవా స్వరం ఎటువంటిది? బలమైనది. ఆయన బలమైన స్వరము నీ ఎడల ఉంటే, నా ఎడల ఉంటే మనము ఎంతో ధన్యులమవుతాము. మరి ఆ స్వరము, యెహోవా స్వరము, బలమైన స్వరమును మనం వినగలిగితే మన జీవితంలో గొప్ప కార్యాలు చూడగలుగుతాము. యెహోవా స్వరం బలమైనది. ఈ బలమైన స్వరాన్ని పొందుకోవాలంటే దేవుని యొక్క బలమైన ఆత్మను మనం పొందుకోవాలి. దేవుని బలమైన ఆత్మ ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని వాక్యము చదువుట ద్వారా దేవుని యొక్క బలమైన ఆత్మ మనపై ఉంటుంది. యెహోవా స్వరము ప్రభావం గలది. అది ఎంతో ప్రభావం గలదంటే శక్తివంతమైనది, మహిమ గలది, గొప్ప కార్యాలు చేసేది, క్షేమమును కలిగజేసేది, మేలును కలుగజేసేది, ఎంతో ప్రేమ కలిగిన స్వరము. అదే రీతిగా ఏడవ వచనంలో యెహోవా స్వరము అగ్నిజ్వాలలను ప్రజ్వలింపజేయుచున్నది. ఆయన స్వరము అగ్నిజ్వాలలను ప్రజ్వలింపజేయుచున్నదంట. అగ్నికి ఏదైనా తా తాకగలదా? అగ్నిని ఏదైనా తాకగలదా? ఏది తాకలేదు. ఎందుకంటే ఆయన స్వరము అగ్ని వంటిది. ఆయన స్వరము అగ్నిజ్వాలలను ప్రజ్వలింపజేసేది. మరి ఆయన స్వరము మన ఎడల మనతో ఉంటే అది ఏ సమస్య కూడా ఉండదు, ఏ ఇబ్బంది ఉండదు, ఏ అనారోగ్యం ఉండదు, ఏ అప్పు బాధలు ఉండవు, ఏ యొక్క ఆలోచన, అసమాధానము, సంతోషం లేని కారణాలు ఏవి మన హృదయంలో ఉండవు, మన ఇంట్లో ఉండవు, మన కుటుంబ సభ్యుల మధ్య ఉండవు.
కడుపు నొప్పులు శ్వాస వ్యాధులు ప్రభు తండ్రి, పిల్లలు ప్రభు ప్రభు సహాయం దయచేయండి తండ్రి. సహాయం ప్రభు సహాయం
ఎందుకంటే ఆయన స్వరము అగ్నిని ప్రజ్వలింపజేయుచున్నదంట. అగ్నికి అగ్ని ఆయన మనతో ఉంటే ప్రతి విధమైన మనల్ని ఇబ్బంది పెట్టే ప్రతిదీ అగ్నిలో కాల్చబడుతుంది. అది ఎంత విలువైన స్వరమో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఎంతో ఘనమైన స్వరము, ఎంతో మధురమైన స్వరము, ఎంతో ప్రేమగల స్వరము, ఎంతో దయగల స్వరము, ఎంతో జాలిగల స్వరము, ఎడబాయని స్వరం, అది విడువని స్వరము. అదే రీతిగా యెహోవా స్వరము అరణ్యమును కదిలించును. అరణ్యం లాంటి ఈ యొక్క జీవిత యాత్రలో, అరణ్యం లాంటి ఈ యొక్క లోకంలో దేవుడు మనకు తోడుగా ఉంటాడు.
అరణ్యమును కూడా ఏం చేస్తుంది? అది కదిలిస్తుందంట. దేవుని యొక్క స్వరం ఏంటది? దేవుని యొక్క స్వరము, బలమైన స్వరము, యెహోవా స్వరము అరణ్యమును కదిలించును. అయ్యో ఇది అరణ్యంలాగా ఉందే, ఈ సమస్య నేను అధిగమించలేకపోతున్నానే, అయ్యో నాకు ఇది సమస్యగా ఉందే, ఇది ఇంకా నాకు ఎప్పుడు జరగదేమో అని ఏమాత్రము భయపడవలసిన అవసరం లేదు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఆయన స్వరము అరణ్యమును మా అరణ్యమును కూడా కదిలించే స్వరం. ఆయన కదిలించే దేవుడు ఆయనే. ఎవరది? యేసుక్రీస్తు ప్రభు. ఆయన మనకు తోడుగా ఉన్నాడు, నీడగా ఉన్నాడు, రక్షకుడుగా ఉన్నాడు. ఎందుకు? ఆయన దేవుడుగా మనం పొందుకున్నాము. ఎంతోమందికి లేని గొప్ప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించాడు. అదే రీతిగా సీయోను వాసులారా సకల వాగ్దానములు మనవాయెను, సాగిలపడి యేసుని ఆరాధించెదము. సీయోను వాసులారా, సీయోను వాసులు సిగ్గునొందారు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఆయన వాగ్దానాలన్నీ ఎవరికి సొంతం? ఆయన బిడ్డలకే సొంతం, వేరొకరికి వేరొకరికి సొంతం కాదు. ఆయన బిడ్డల యొక్క జాబితాలో నువ్వున్నావు, నేనున్నాను, వాక్యం వింటున్న మనం అందరం ఉన్నాం. కాబట్టి ఆయన యొక్క స్వరాన్ని వినగలిగే చెవులు ఆయనను మన హృదయంలో ఉంచుకుంటే మనం ఎన్నో గొప్ప కార్యాలు చూస్తూ సంతోషం కలిగి కలిగిన వారమై మన యొక్క యాత్ర చాలా సౌఖ్యంగా సుఖంగా ఉంటుంది. దేవుడు ఏది కావాలని ఆయన మనకు పెట్టాడు. అసలు మనం కొనుక్కునే కారణాలే అన్నీ. వాటికి మనము దేవుణ్ణి మనము ఎన్నోసార్లు మనం తెలియక అయ్యో దేవుడు ఏమి చేయట్లేదు, ఎందుకు నాకు ఇలా జరిగింది, ఎందుకు నాకు ఇలా జరిగింది అని నేను కూడా నేను చాలాసార్లు అనుకున్నాను. అలాగే మనం చాలాసార్లు అనుకునే ఉంటాము. ఏ సమస్య అయినా అది మనం తెచ్చుకునే సమస్య అయితేనే, అంతేగాని దేవుడు ఎవరికి సమస్యలను సృ సమస్యను సృష్టించే దేవుడు ఏమాత్రము కాదు. ఆయన ప్రేమగల దేవుడు, దయగల దేవుడు. ఆయన యొక్క స్వరము ఆయన స్వరము నీ చెవులకు వినపడుతుంది. ఆయన స్వరమును నువ్వు ప్రేమిస్తున్నావు, నేను ప్రేమిస్తున్నాను. కాబట్టి ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి ఆయన స్వరం ఎలాగుంటుంది మన జీవితంలో? బలమైనదిగా ఉంటుంది, అరణ్యాన్ని కదిలించే విధంగా ఉంటుంది, ఇలాగా ఎంతో ప్రభావం కలిగినదై ఉంది. మరి ఆయన స్వరాన్ని మనం వినగలుగుతున్నందుకు మనం ఎంతో ధన్యులము. మనకు దేవుడు అన్నీ మేలే చేస్తాడు, కానీ వేరొకటి వేరొక సమస్య మనకు ఉండదు. ఏ సమస్య లేకుండా ఆయన ప్రతి విధమైన సమస్యలను ఆయన కదిలించి ఏం చేస్తాడు?
దూరంగా పడమటికి తూర్పు, తూర్పుకి ఎంత దూరమో తూర్పుకి పడమటికి అంత దూరంగా ఆయన దూరపరిచే దేవుడుగా ఉన్నాడు. నువ్వు నమ్మినట్లయితే, నేను నమ్మినట్లయితే సియోను వాసులు సిగ్గునందరు. ఆ వాగ్దానాలన్నీ మనవే. మనము నమ్ముదాము, విశ్వసిద్దాము. ఆయన కృప కలిగిన తండ్రి, ఆయన యొక్క కార్యాలు మనం చూసి సంతోషంగా జీవితయాత్రలో పయనిద్దాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయనా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ యొక్క బలమైన స్వరము నిత్యము ప్రతిరోజు వినులాగిన వినే చెవులను మాకు అనుగ్రహించండి అయ్యా. తండ్రి, నీ బలమైన వాక్యమును మేము చదివే భాగ్యాన్ని మాకు ప్రతిరోజు అనుగ్రహించండి అయ్యా. తండ్రి, ప్రార్థించడానికి శక్తినివ్వండి ప్రభా. ఈ రీతిగా ప్రభా నీతో సహవాసం చేస్తే నీ స్వరము ప్రభా నాయన మా జీవితంలో బలమైందిగా, అరణ్యం లాంటి సమస్యలను కదిలించేదిగా ఉంటుందయ్యా తండ్రి. నువ్వు కోరుకునేది ఒకటే ప్రభా నాయన, నీతో సహవాసం చేయాలని కోరుకుంటున్నావయ్యా తండ్రి. మా హృదయం హృదయం అనే తలుపు యొద్ద నుండి నువ్వు తట్టుచున్నావయ్యా. మా హృదయంలోకి నిన్ను ఆహ్వానిస్తే నిత్యము మాకు తోడుగా నీడగా తండ్రి నాయన ప్రతి విషయంలో ప్రభా నాయన సంతోషంతో సమాధానంతో నింపుతూ ఈ జీవిత యాత్రలో తోడుగా నీడగా ఉంటూ నడిపించే దేవుడు ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.